ఇండియాస్ నెంబర్ వన్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి అండ్ రమ రాజమౌళి వల్ల నేను చనిపోతున్నాను అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణ వాంగళం ఈడేంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడో చనిపోవాలని అనుకోడు అందుకే మరణ వాంగళం ఇస్తున్నాను నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం కీరవాణి గుండం గంగరాజు గారు చంద్రశేఖర్ ఇలేటి అను రాఘవపూడి మైత్రి మూవీస్ ఎమ్మోచర్రి డ్రీమ్ ఫార్మర్ సుధీర్ ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది వీళ్ళందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు స్టోరీలోకి వస్తే మాది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫ్రెండ్స్ ఉన్నాం మాది ముప్పై నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్ రామాయణం మహాభారతం ఆడవాళ్ళ వల్ల జరిగే అంటే ఏంటో అనుకున్నాను కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని కళ్ళలో కూడా ఊహించలేదు అందరి జీవితాలలోగే మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది ముందు రాజమౌళి తర్వాత నేను యాజ్ ది ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఆర్యా టూ కానీ ముగ్గురం క్లోజ్ కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం రా నేను రాజమౌళిని అడిగితే ఏం చేస్తాం మీరు సాక్రిఫైస్ చేయాలి అన్నాడు అలా ఎలా కుదురుతుంది అలా సాక్రిఫైస్ చేయడం కుదరదు మనం ముగ్గురం కలిసి ఉందాం అన్నాడు అది దారుణంగా ఉంటుంది అన్నాడు అప్పుడు నేను నేను పెళ్లి చేసుకుంటాను అప్పుడు నలుగురం కలిసి ఉందాం అన్నాడు అది చాలా చండాలంగా ఉంటుంది సమాజం అప్పుకోదా అన్నాడు మరి పరిస్థితి ఏంటంటే కాలం అన్నీ మార్చేస్తుంది మీరు సాక్రిఫైజ్ అవ్వండి అన్నాడు ఓకే అని చెప్పి నేను సాక్రిఫైజ్ అవ్వను ఎందుకంటే కెరియర్ ఉన్నా ఎవరో వర్క్ లేదు ఇదంతా శాంతి నివాసానికి అంటే ముందు జరిగిన విషయం అప్పుడు ఇంకా కెరియర్ బీక్స్ రాలేదు ఈ చిన్న చిన్న గొడవలకి మెచ్యూరిటీతో కొట్టుకుని చేసి చేయడం అంటే ఇది బెటర్ కదా అని చెప్పి నేను సాక్రిఫైజ్ అయిపోయి పని చేసుకుంటూ వచ్చాను ఇక్కడి వరకు అంత బాగానే ఉంది ఆ నెంబర్ వన్ డైరెక్ట్ ట్రైన్ తోడు ఏమొచ్చిందంటే డౌట్ నేను ఎన్ని ఎవరికో చెప్పేసాను అని చెప్పి నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు నా ముప్పై సంవత్సరాల జీవితాన్ని నాడు కోసం సాక్రిఫైజ్ చేసినందుకు నన్ను నన్ను టార్చర్ పెట్టడం మొదలు పెట్టాడు ఎందుకు అంటే ఒకసారి ఆడికి నాకు చిన్న ఆర్గ్యుమెంట్ జరిగితే మన స్టోరీన్ సినిమాకి ఎంత ఇస్తాను అని ఒక మాట అన్నందుకు నాకు నరకం అంటే ఇంటర్వ్యూ ఇచ్చాడు నా రిలేషన్ కట్టు బైరోగాడు చంపాగాడు కార్తికేగాడిని వీళ్ళందరినీ మేము పెంచాం ఆడి ఆడిని బాబా అంటారు నన్ను బాబా అంటారు మా అందరిని పెంచాం వీళ్ళందరూ దూరం అయిపోయారు నాకు ఫ్యామిలీ మొత్తం దూరం అయిపోయింది ఎందుకంటే ఈ నెంబర్ వన్ డైరెక్టర్ అయ్యేటప్పుడు ఈ శాసించేస్తున్నాడు ప్రపంచాన్ని శాసించేసి నన్ను చంపేయాలన్నంత టార్చర్ పెట్టాడు ప్లస్ నేను గాడ్స్ అని కాదు అండ్ మహాత్మ్యం చేయడానికి నేను శ్రీను అందుకని చెప్పి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను ఈ డెసిషన్ తప్పు రైట్ అనేది నాకు పర్సనల్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఎలాగ అయిపోయినాయి నాకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో నో మ్యారేజ్ నో ఇది ఓన్లీ సింగిల్ ఇలా బ్రతికారు బట్ ఇలా నా నా వల్ల నా జీవితం లాగా ఎవరి జీవితం అవ్వకూడదని యూత్కి నేను ఇచ్చేసాహా ఏంటంటే కెరియర్ని బిల్డ్ చేసుకోండి అమ్మాయిల అమ్మాయిలకి వెళ్ళకండి ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకునేది ఎందుకంటే ఏం లేదు బాధ వస్తుంది అందుకు బాధ వస్తుంది ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం అయిందా ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ కదా ఫ్రెండ్ ఎప్పుడో అక్కడ అమరేశ్వర్ క్యాంప్ నుంచి మడ్రాస్ వెళ్ళి మడ్రాస్ నుంచి వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి ఎన్నో కళలు కానీ ఎన్నో కళలు కానీ కానీ ఫైనల్గా నేను ఏ డిస్టర్బ్ చేయకపోయినా సరే వీడందరికీ చెప్పేసి ఉండడానికి ఒకే ఒక రీజన్తోని నన్ను టార్చర్ పెట్టడం మొదలు పెట్టాడు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుని అట్లీస్ట్ అడికి అడికి చెప్పినా అర్థమవుతలేదు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేసుకుంటున్నాను ఇది ప్లస్ ఇంకొకటి ముగ్గురు మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు అది ఏముండు లైట్ నేను చనిపోతున్నాను కదా సుమోటో కింద తీసుకుని లై లై డిటెక్టర్ టెస్ట్ పెడితే తెలుస్తుంది ఏది నిజమో ఏదో అబద్ధం అనేది ఎవరైనా ఎవరైనా లైట్ డిటెక్టర్ టెస్ట్ పెడితే నిజాలు బయటపడతాయి లైట్ డిటెక్టర్ టెస్ట్ పెడితే కానీ తెలియవు ఏమి ఏం జరిగింది అనేది మా ముగ్గురి మధ్య ఏం జరిగింది అనేది ఎనివే ఏదన్నా శాడ్ ఫర్ నా పేరు శ్రీను వన్ టూ త్రీ ఫోర్ ఆడే వేసాడు యమదంగా మీరు ఏడో నిమిషం దగ్గర కనపడుతుంది శ్రీను వన్ టూ త్రీ ఫోర్ ఉప్పులపాటి శ్రీనివాసులు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉప్పులపాటి శ్రీనివాసులు వన్ టూ త్రీ ఫోర్ అని అది ఇది నా మరణ వాంగ్మూలం Bye friends, thank you very much.